హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఇక ఈ బిగ్ బాస్ రోజు రోజుకి చాలా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఏమో కానీ అందరికీ నరాలు తెగే ఉత్కంఠతను అయితే పెంచుతుంది. నాగార్జున ముందు నుంచి చెప్తున్నాడు లిమిట్లెస్ twist అని, లిమిట్లెస్ ఫన్ ఉంటుంది, లిమిట్లెస్గా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అన్ని అన్ని లిమిట్లెస్గా ఉంటాయని చెప్పి నాగార్జున ముందే చెప్పడం జరిగింది. అయితే ఈ రకంగానే ఎపిసోడ్ని రన్ చేస్తున్నారు. అసలు మొదటి వారం రెండో వారంలో అందరికీ ఏంటబ్బా ఏంటి సీజన్ ఎయిట్ కంప్లీట్గా ఫెయిల్యూర్ అయిపోయింది, వచ్చిన కాంచి వీళ్ళు తన్నుకోవటమే సరిపోతుందని అనుకున్నారు. కాకపోతే మూడో వారం నుంచి అంటే సెకండ్ వీక్ థర్డ్ వీక్ నుంచి అందరికీ ఆసక్తి కలిగించే విధంగా, అందరూ షాక్ అయ్యే విధంగా బిగ్ బాస్ అన్ని ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇక నాలుగో వారంలో అతిపెద్ద twist ఒకటి ఇచ్చాడు. ఏంటంటే పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తారని, వాళ్ళని తప్పించడానికి మీకు పవర్స్ ఇస్తాడు బిగ్ బాస్, టాస్కుల్లో గెలవండి, ఒక్కొక్కరిని పక్కకు తప్పించండి అని చెప్పి ఎటు తిరిగి ఒక ఎనిమిది మంది అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఈ క్రమంలోనే ఈ టాస్కుల విషయంలో వీళ్ళ మధ్య యుద్ధాల మీద యుద్ధాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మామూలుగా ఈ రోజు చూసుకున్నట్టయితే మణికంఠ టార్గెట్ అయ్యాడు బాగా, మణికంఠ స్ట్రాంగ్ అవుతున్నాడు. ఈ క్రమంలోనే మణికంఠను వీక్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అంతకుముందు ఎపిసోడ్లో రెండు టాస్కుల్లో ఎలా ఎలా అయితే కాంతారా టీమ్ గెలిచారో, ఇప్పుడు ఈ రోజు జరిగిన టాస్క్లో నబీల్ అండ్ మన పృథ్వీ పాల్గొన్నారు. అయితే పృథ్వీ చాలా స్ట్రాంగ్ ఉండటం వల్ల ఆ టాస్క్ లో గెలిచాడు. గెలిచిన తర్వాత ప్రైజ్ మనీ పెరిగింది. ఇంకొకళ్ళని ఆ పన్నెండు మంది రాబోయే పన్నెండు మందిలో ఒకళ్ళని పక్కకు తీసేసే అవకాశం శక్తి టీంకి వచ్చింది. ఎందుకు పృథ్వీ గెలవబట్టి అది ఇద్దరు బాగా ట్రై చేశారు. ఇద్దరిని బిగ్ బాస్ మెచ్చుకోవటం జరిగింది. ముఖ్యంగా నబీల్ చాలా ప్రయత్నం చేశాడు. బ్యాక్ పెయిన్ వల్ల వెనక్కి తగ్గాడు తప్పించి నబీల్ అదర్వైజ్ అసలు నబీల్ వెనక్కి తగ్గేటోడే కాదు. అయితే ఈ క్రమంలో ఎదురుతిరిగి శక్తి టీం గెలిచారు కాబట్టి శక్తి టీం అయితే లాస్ట్ టైం మొన్న జరిగిన ఎపిసోడ్లో వాళ్ళు గెలిచారు. ఎవరు మన కాంతారా టీం గెలిచిన తర్వాత వాళ్ళకు ఒక పవర్ అయితే ఇచ్చాడు. ఎలా అవతల వాళ్ళలో అంటే మా పన్నెండు మంది వచ్చే పన్నెండు మందిలో ఒకళ్ళని తీసుకునే తీసేసే ఇది వాళ్ళకి ఇచ్చాడు. అయితే ఇక్కడ ఏం చేశాడంటే శక్తి టీం గెలిచే వరకు ఒకళ్ళని బయటికి ఎలిమినేట్ చేసే ఛాన్స్, అంటే అంతకుముందు కాంతారా టీం గెలిచారు, వీళ్ళు ఓడిపోయారు కాబట్టి వీళ్ళలో ఒకళ్ళని ఆడకుండా పక్కకు పెట్టేయండి, అది బిగ్ బాస్ రూల్ అన్నారు. మణికంఠని పాపం అది చే మణికంఠని ఎటు చేసి అన్యాయం చేసి మణికంఠకి ఫిజికల్గా స్ట్రెంత్ లేదని చెప్పి Sonia కానీ Yashmi కానీ పృథ్వీ కానీ అవమానించి మరీ పక్కకు పెట్టేశారు. మణికంఠ కూడా ఆ విషయంలో రియలైజ్ అయ్యి పక్కకు వచ్చేసాడు, తనంతాను వీళ్ళతో గెలవలేక పక్కకు వచ్చాడు. అయితే ఇప్పుడు శక్తి టీం గెలిచారు. శక్తి టీం గెలిచినప్పుడు అవతల నుంచి కూడా కాంతారా టీం నుంచి కూడా ఒకళ్ళు పక్కకు వచ్చేయాలి. అయితే ఈసారి శక్తి టీంకి ఇచ్చినట్టుగా ఆప్షను కాంతారా టీంకి ఇవ్వలేదు బిగ్ బాస్. ఏమని చెప్పాడు, కాంతారా టీం నుంచి ఎవరైతే పక్కకి వెళ్ళిపోవాల్సిన వాళ్ళు ఉన్నారో దాన్ని శక్తి టీం డిసైడ్ చేస్తుందని చెప్పాడు. ఆ రకంగా వాళ్ళకి ఒక అస్త్రాన్ని అయితే ఇచ్చాడు. ఈ రకంగా నబీల్ని వాళ్ళు పక్కకు తప్పించడం జరిగింది. ఇక్కడే అతిపెద్ద గొడవ అయితే జరిగింది. నబీల్ని పక్కకు తప్పించడంతో వాళ్ళు కాంతారా టీం అంతా ఫైర్ అయ్యారు. మీరు మణికంఠను బలి చేశారు అండ్ మా టీం నుంచి కూడా ఒక పవర్ఫుల్ వ్యక్తిని మీరు పక్కకు తప్పించారని చెప్పి వాళ్ళు ఫైర్ అవటం జరిగింది. అయితే ఈ రకంగా మణికంఠను అయితే వాళ్ళు బలి చేయటం జరిగింది, పక్కకు తప్పించారు. అయితే ఎప్పుడైతే శక్తి టీం నబీల్ని టాస్క్ నుంచి పక్కకు తప్పించారో అప్పుడు కాంతారా టీం మండిపడ్డారు వాళ్ళ మీద, మీరు వాంటెడ్ గా చేస్తున్నారని చెప్పి మండిపడ్డారు. అయితే ఈ క్రమంలో మీరు మణికంఠని బాగా కావాలని బ్లేమ్ చేసి అతనికి శక్తి లేదని చెప్పి బయటికి పంపించారు. అతనంతా అతడు పోలేదంటే లేదు, అతనంతా అతడు వాలంటీర్ గా బయటకు వచ్చాడు, అతను త్యాగం చేశాడని చెప్పి నిఖిల్ కానివ్వండి వీళ్ళు కానీ అంటాం, దాన్ని వ్యతిరేకించాడు ఎవరు, మణికంఠ. ఈ క్రమంలో వీళ్ళ మధ్య బాగా ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. దాంతోపాటు Sonia కానివ్వండి, Yashmi కానివ్వండి, పృథ్వీ కానివ్వండి, నిఖిల్తో సహా అందరూ మణికంఠను అవమానించారు. ఈ అవమానాన్ని తట్టుకోలేక మణికంఠ వాళ్ళతో వాదించలేక చాలా గట్టిగా మైక్ని విసిరేస్తూ వెళ్ళటం జరిగింది. ఈ విషయంలో మణికంఠకి పనిష్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే ఎంత కోపం వచ్చినా మైక్ని విసరటం అనేది చాలా పొరపాటు. అయితే ఈ క్రమంలోనే మణికంఠ చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని నిరూపించుకోవడానికి చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ఈ ఇప్పుడు జరిగిన ఈ సన్నివేశం వల్ల మణికంఠ స్ట్రెంగ్త్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇంకోటి మణికంఠకి బయట ఇమేజ్ కూడా గట్టిగా పెరిగే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే మణికంఠ చేసింది కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా? నిఖిల్ నిఖిల్ టీం చేసింది ఎంతవరకు నిజం? మణికంఠ నిజంగా త్యాగం చేశాడా, లేకపోతే వీళ్ళు కావాలని మణికంఠ నిరికించారా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇది ఈరోజు రివ్యూ. అయితే నెక్స్ట్ జరిగిపోయే నెక్స్ట్ జరగబోయేది మరింత ఉత్కంఠగా ఉండబోతుంది. ఈ వారంలో ఈ వారంలోనే ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబో ఇవే ఇచ్చే అవకాశం ఉంది. సో వీకెండ్లో కూడా వీకెండ్ రెండు ఎపిసోడ్లు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే అవకాశం ఉంది. Sonia మరి దారుణంగా మణికంఠని నువ్వు నటిస్తున్నావు, నీది ఎమోషన్ కాదని చెప్పి అతని ఎమోషన్ మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేసింది. సో మణికంఠకి ఈ రకంగా ఇమేజ్ పెరుగుతుందా? కాంతారా టీంకి మణికంఠ ఇటు శక్తి టీంకి ఒక వార్ వాతావరణం అయితే చోటు చేసుకుంది. సో ముందు ముందు టాస్కులు ఎలా ఉండబోతున్నాయి, ఎంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది? ఇప్పటివరకు ఇద్దరు రాకుండా ఆపగలిగారు, ఇంకా పది మంది ఎంట్రీకి అక్కడ అవకాశం ఉంది. సో ఏం జరగబోతుంది అనేది ముందు ముందు చూద్దాం. చూడండి, మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bigg Boss and Asianet News Telugu. నేను మీ మహేష్.